ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. డిసెంబర్ 27. ఎక్కడ యుద్ధం గెలిచాం, ఎక్కడ ఓడిపోయాం? ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలు, నీవు తిరిగి నా యొద్దకే రావలెను. యిర్మీయా 4:1. మనము యుద్ధాన్ని గెలిచినా లేక ఓడినా అది మొదట దేవుని సమక్షంలో నిగూఢమైన మన అంతరంగంలోనే, లోకంతో కాదు. యుద్ధం వ్యవధి ఒక నిమిషంనైనా కావచ్చు, లేదా ఒక సంవత్సరమైనా కావచ్చు. అది మన మీదనే ఆధారపడి ఉంది, దేవుని మీద కాదు. కాల వ్యవధితో నిమిత్తం లేకుండా మనము ఒంటరిగా దేవుని ఎదుట మన అంతరంగంలో యుద్ధము చేయవలసి ఉన్నాము. దేవుని సమక్షంలో అంతరంగాన్ని గెలిచిన వ్యక్తిని ఇక ఏ శక్తి ఆపలేదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రమే యుద్ధం చేస్తాను, అదొక సవాలుగా ఉంటుంది అని చెప్పకు. ఈ నియమము వృధా. దేవుని ఎదుట నీ అంతరంగంలో నీవు చేసే యుద్ధంలో బాహ్య శక్తుల ప్రమేయం ఉండదు. మనుషులు కల్పించుకోరు. యుద్ధం గెలిచిన పిమ్మట యుద్ధం గెలిచానన్న నిశ్చయంతో ముందుకు నడువు. ఒకవేళ నీవు యుద్ధం ఓడినట్లయితే నీ ఓటమిని, నీ కృంగుబాటును దేవుని సమక్షంలోనే విడిచిపెట్టు. ఇతరులతో ప్రమేయం కలిగి ఉండే విషయానికి వస్తే వారు దేవునికి లోబడేలాగా వారితో వ్యవహరించు. సరిగ్గా ఇటువంటి సందర్భాల్లోనే మనుషులు దేవునికి లోబడడం జరుగుతుంది. మనల్ని మనము దేవునికి సమర్పించుకోవడం ఒకసారి మాత్రమే జరిగే కార్యం. ఇది మన జీవితాన్ని మలుపు త్రిప్పే కీలకమైన సమయం. ఆయన ఘనత కొరకు, ఆయన మహిమ కొరకు మన సర్వస్వాన్ని సమర్పించే అపురూప సమయం ఇదే.